సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి RRB టెక్నీషియన్ రిక్రూట్మెంట్ 2025 నుంచి 6238 పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. అప్లికేషన్ లాస్ట్ డేట్ 28/7/2025. RRB has released an official notification for the recruitment of 6,238 technicians post. Interested and eligible candidates can apply online through of the official RRB website. The last date of submit application form is 28/7/2025. ఇంకా మీరు పోస్టుకు సంబంధించి వివరాలు ఏవైనా తెలుసుకోవాలనుకుంటే ఫ్రీ జాబ్ అలర్ట్ అనే వెబ్సైట్లో చూడవచ్చు. ఇంకా మరింత సమాచారం కోసం Aravind information ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పోస్టుకు సంబంధించిన వివరాలు స్క్రీన్పై మీరు చూడవచ్చు. Discovered related topics: Metropole metro rail job, 12th pass, 12th pass railway job, railway ticket collector job, railway recruitment online apply, railway job, virtual exam, sorry friends, without exam. మనకి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చి post date 12/6/2025, last update 5/7/2025. Brief information అనేది కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఇంకా ఫీజుల విషయానికి వస్తే SC, ST, ex service man, PWDs, females, transgender, mono transgender, economically backward classes Rs 250 fees. Other categories Rs 500. మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే కొంత రీఫండ్లో వస్తుంది. ఇలా మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కరెంట్ అఫైర్స్ లింక్ ఉంది, చూడండి.